ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీ రాశులు మీకు ఎలాంటి మార్గదర్శనం చేస్తున్నాయో, మీ రోజు ఎలా సాగబోతుందో తెలుసుకుందాం. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో, అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఈ వివరాల ద్వారా తెలుసుకోవచ్చు. నేటి మంచి మాటతో ప్రారంభిద్దాం. ఈ రోజు మనం ఒక గొప్ప ఆలోచనతో ప్రారంభిద్దాం. ఇది మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. మీకు లోకంలో ఎవరు తోడు లేకపోయినా సరే, మీరు మిమ్మల్ని మీరు 100% నమ్ముకుంటే మిమ్మల్ని గెలిచే శక్తి ఈ ప్రపంచంలో మరెవ్వరికీ ఉండదు. అవును, ఇది నిజం. ఎందుకంటే మీలో ఉన్న నమ్మకమే మీ అతిపెద్ద బలం. ఇతరుల మద్దతు లేకపోయినా సరే మీ స్వశక్తిని నమ్ముకుంటే మీరు ఏదైనా సాధించగలరు. గుర్తుంచుకోండి, కష్టపడితేనే మీ విలువ పెరుగుతుంది. ఒక బంగారం మెరిసిపోవాలంటే వేడిని తట్టుకోవాలి. అలాగే మనిషి కూడా కష్టాలను ఎదుర్కొని నిలబడితేనే ప్రపంచంలో అతని విలువ పెరుగుతుంది, గౌరవం లభిస్తుంది. మీరు ఏ పని చేస్తున్నా మీ దృష్టి చాలా పదునుగా ఉండాలి. మీ లక్ష్యం వైపు మీరు వెళ్తున్నప్పుడు దారిలో ఎన్ని అడ్డంకులు, ముళ్ళు ఎదురైనా సరే మీ ధ్యాస అస్సలు చెదరకూడదు. మీ లక్ష్యం మాత్రమే మీకు కనిపించాలి. ఒకవేళ మీరు ఏదైనా ధర చూడకుండా కొనాలనుకుంటే అప్పుడు మీరు గడియారం చూడకుండా కష్టపడాలి. అంటే డబ్బు గురించి ఆలోచించకుండా వస్తువులు కొనడానికి మీరు సమయం గురించి ఆలోచించకుండా కష్టపడి పనిచేయాలని అర్థం. చివరగా మీ పని ఎంత గొప్పదైతే అది మొదటిలో అంత అసాధ్యంగా కనిపిస్తుంది. పెద్ద కలలు కనడం, పెద్ద లక్ష్యాలు పెట్టుకోవడం చాలా ముఖ్యం. మొదట్లో అవి సాధించడం కష్టం అనిపించవచ్చు, కానీ మీ ప్రయత్నం కొనసాగితే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలుంటాయో వివరంగా తెలుసుకుందాం. మీరు మీ జీవితంలో చాలా ఉన్నతమైన లక్ష్యాలను పెట్టుకున్నారు. అంటే మీరు చాలా పెద్ద ఆశయాలతో ముందుకు సాగుతున్నారు. వాటిని సాధించడానికి మీరు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయినప్పటికీ ఆ లక్ష్యాలను చేరుకోవడం కొద్దిగా కష్టంగా అనిపించవచ్చు. ఇది మీకు కాస్త నిరాశను కలిగించవచ్చు. మీరు లక్ష్యాలను నిర్దేశించుకునేటప్పుడు మీ శక్తి సామర్థ్యాలను కూడా గుర్తుంచుకోవాలి. మీ శక్తికి మించిన లక్ష్యాలు పెట్టుకుంటే నిరాశ ఎదురవుతుంది. పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజు సరైన సమయం కాదు. తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకండి. కొద్దిగా విశ్రాంతి తీసుకోవడం మీకు చాలా అవసరం. అది మీ పిల్లలతో ఆడుకోవడమైనా కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ గా బయటకు వెళ్లడమైనా కావచ్చు. ఈ విశ్రాంతి మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీకు దగ్గరి వ్యక్తి అనగా బంధువు లేదా స్నేహితుడు మీకు దూరం అవుతున్నారని ఇప్పుడు మీరు భావించవచ్చు. ఈ మార్పును మీరు ఎలా ఎదుర్కొంటారో నిర్ణయించుకోండి.
కొన్నిసార్లు బంధాలలో బ్రేకప్ లేదా విడిపోవడం ఈ సమయంలో అనివార్యంగా మారవచ్చు. కానీ భయపడకండి. ప్రేమ మరియు డబ్బు విషయంలో అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. మీరు ఈ రోజు ఎంత కష్టపడితే దానికి తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. మీలో దాగి ఉన్న నైపుణ్యాలు అనగా రహస్యంగా ఉన్న టాలెంట్లను ఉపయోగించి అవకాశాలను విజయాలుగా మార్చుకోండి. ఆశ అనేది చాలా ఉత్తేజకరమైన విషయం. అందుకే మిమ్మల్ని మీరు నిజాయితీగా నమ్మండి. ఈ రోజు మీకు ఆరోగ్యపరంగా కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. కాబట్టి అధికంగా వేయించిన నూనె పదార్థాలను తినకుండా మానుకోండి. కుటుంబంలో ఒకరికి బయట ఉద్యోగం లభించి వారు వేరే చోటికి వెళ్ళవలసి రావచ్చు. స్నేహితులతో కలిసి సరదాగా ఆనందంగా సమయం గడుపుతారు. మీకు కొన్ని కాలానుగుణ వ్యాధులు రావచ్చు. అనగా ఋతువు మారినప్పుడు వచ్చే జలుబు, దగ్గు వంటివి రావచ్చు. జాగ్రత్త. మీరు మీ వ్యాపారంలో ఎవరితోనూ కొత్తగా భాగస్వామ్యం చేసుకోకండి. ఒకవేళ మీరు ఏదైనా ప్రయాణానికి వెళ్తే వాహనాలను జాగ్రత్తగా నడపండి. ఈ రాశి వారు ఎదురైన కష్టాల నుండి పారిపోకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మీరు ఓపికతో మరియు తెలివిగా అడుగులు వేస్తే సమస్యలను పరిష్కారం ఖచ్చితంగా లభిస్తాయి. రోజు మధ్యలో మీరు పెట్టిన పెద్ద ప్రయత్నాలకు ఊపందుకోవచ్చు. అంటే అవి వేగంగా ముందుకు సాగవచ్చు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే ఏదైనా పెద్ద ప్రణాళికలో డబ్బు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఎందుకంటే రిస్క్ తీసుకోవడం అనగా ప్రమాదంతో కూడుకున్న పనులు చేయడం ఈ రోజు సరైనది కాదు. చిల్లర వ్యాపారం చేసేవారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో భావోద్వేగ మార్పులు రావచ్చు. అందుకే మీరు ప్రేమించిన వారి భావాలను విస్మరించవద్దు. అంటే పట్టించుకోకుండా ఉండకండి. అలా చేస్తే మీ సంబంధాలలో గొడవలు, అపార్థాలు రావచ్చు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇంకా కొంత సమయం వేచి ఉండాల్సి రావచ్చు. విద్యార్థులకు చదువులో కష్టపడడం మరియు ఆత్మ నియంత్రణ చాలా అవసరం. ఓపికతో ఉండండి. మీ ప్రత్యేక మిత్రులతో మరియు దగ్గరి బంధువులతో మీరు కలుస్తారు. ఏదైనా ముఖ్యమైన సమస్యలు ఉంటే అది పరస్పర అంగీకారంతో ఇద్దరు ఒప్పుకోవడంతో పరిష్కారం అవుతుంది. ఇంట్లో ఏదైనా మార్పులకు సంబంధించిన ప్రణాళిక ఉంటే దానిని అమలు చేయడానికి ఇది అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. దీనివల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ రోజు మీకు విజయాలకు, ఒక పని పూర్తి కావడానికి మరియు ఆత్మ సంతృప్తికి ప్రతీక. మీ ఏదైనా పెద్ద ప్రాజెక్టు లేదా ముఖ్యమైన పని మరియు వ్యక్తిగతమైనదైనా లేదా అనేక అనుభవాలు మరియు కష్టాల తరువాత మీరు ఒక ప్రత్యేకమైన స్థితిని సాధించారని ఈ రోజు మీకు అనిపించవచ్చు. ప్రజలు మీ దృక్పథాన్ని మరియు మీ ఆలోచనలను మరియు జ్ఞానాన్ని అభినందిస్తారు. దీనివల్ల అంతర్జాతీయ పరిచయాలు లేదా ఆన్లైన్ ప్రయత్నాల ద్వారా కూడా మీకు లాభం చేకూరవచ్చు. ఒక చక్రం పూర్తి అవుతున్నట్లు కనిపించవచ్చు, అంటే ఒక దశ ముగిసి కొత్తది ప్రారంభం కావచ్చు. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ముగియవచ్చు లేదా చాలా కాలంగా ఆగిపోయిన పనికి విజయం లభించవచ్చు. విదేశాలలో సంబంధించిన పనులు, ఇంటి నుండి పనిచేయడం లేదా డిజిటల్ కెరీరింగ్ అనగా ఆన్లైన్ ద్వారా జరిగే ఉద్యోగాలు ఉన్నవారికి ప్రత్యేక అవకాశాలు లభించవచ్చు. మీరు మీ కష్టపడిన తీరు గురించి గర్వపడతారు మరియు కొత్త బాధ్యతలు, కొత్త పనులు, స్థానాలు ప్రారంభం కావచ్చు. సంబంధాలలో సమతుల్యత మరియు అంకిత భావం పెరుగుతాయి. మీ భాగస్వామి ఈరోజు మీ పరిణితిని మరియు స్థిరత్వాన్ని బాగా అభినందిస్తారు. మీరు ప్రేమ సంబంధాలలో ఉంటే ఆ విషయం వివాహం వరకు కూడా వెళ్ళవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి ఇది స్థిరమైన మరియు అంతర్జాతీయ సంబంధం వైపు వెళ్ళడానికి సరైన సమయం. పాత ప్రేమికులతో తిరిగి సన్నిహితం పెరగవచ్చు. మరియు జాగ్రత్తలు. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారికి ఏ చిన్న సమస్య ఉన్నా నిర్లక్ష్యం చేయవద్దు. అతి విశ్వాసం మరియు అహంకారం వల్ల మీ స్నేహితులతో సంబంధాలు తెగిపోవచ్చు. అందుకే ఎల్లప్పుడూ వినయంగా ఉండండి. విద్యార్థులకు ఏదైనా విషయంలో ఇబ్బంది ఉండవచ్చు. అటువంటి సమయంలో బాగా చెప్పగలిగే టీచర్ నుండి సహాయం తీసుకోవాలి. మరియు ప్రేమ జీవితం, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సరదాగా సమయం గడుపుతారు. అనుకోకుండా మీకు ఒక స్నేహితుడిని కలవడం వల్ల పాత మధుర జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఇది మీ మనసును సంతోషపరుస్తుంది. ఇది మీ స్నేహాన్ని మరింత బలపరుస్తుంది. మీ సున్నితత్వం మీ భావాలను వ్యక్తం చేసే విధానాన్ని మెరుగుపరుస్తుంది. ఇది భావోద్వేగ సంబంధాలను మరింత లోతుగా చేస్తుంది. ఒక ఉల్లాసభరితమైన మరియు ప్రశాంతమైన శక్తి మీ జీవితంలో ఆనందం మరియు సన్నిహిత్యాన్ని తెస్తుంది. ఇది మీ కోరికలను మరియు కల్పనలను మేల్కొల్పుతుంది. మీ సహనంతో కూడిన స్థిరమైన ఆలోచన ప్రేమలో సృజనాత్మకతను పెంచుతుంది. సంబంధాలు జాగ్రత్తగా అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. ఆలోచనాత్మక నిరాశను దూరం చేస్తుంది మరియు మీ భాగస్వామికి తెలివిగా తోడుగా ఉండడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ సున్నితమైన సమతుల్యత మీ రోజు మొత్తం భావోద్వేగ సామరస్యాన్ని మరియు స్థిరమైన సంబంధాలను సృష్టిస్తుంది. గత కొన్ని రోజులుగా బిజీగా ఉన్నందున మీరు ఈ రోజు విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటారు. మీ తెలివితేటలు ఉపయోగించుకోవడానికి ఈ రోజు సరైన సమయం. మీ ప్రేమ జీవితాన్ని మరింత మధురంగా మార్చడానికి మీరిద్దరూ కలిసి ప్రయత్నించండి. దీనివల్ల మీ కలలు నిజమవుతాయి. అవసరమైతే దౌత్యపరంగా ఉండడానికి వెనుకాడకండి. అంటే సున్నితంగా నేర్పుగా వ్యవహరించడం. ఈ రోజు మీకు ఆర్థికంగా మరియు శృంగార జీవితంలో అంత అద్భుతంగా ఉంటుంది. మీరు నిజంగా ప్రేమను నమ్మితే మీరు కోరుకున్న వ్యక్తి మీకు తప్పకుండా లభిస్తారు. ఆ తరువాత మీ ప్రేమికుడి నుండి మీకు కావలసిన స్పందన లభిస్తుంది. విజయం కోసం ఆశ అనే తాడును బలంగా పట్టుకోండి.
మరియు మీ మనసులో విశ్వాసం ఉంచుకోండి. మరియు మీ కెరియర్, మీ తెలివితేటలు మరియు కష్టపడే తత్వం మీ ఆర్థిక సమస్యలను తగ్గించగలవు. ఈ రోజు మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో కొన్ని పనులలో బిజీగా ఉండడంతో పాటు వినోదంపై కూడా దృష్టి పెట్టండి. ఆర్థికంగా ఈ రోజు మీకు పర్వాలేదు. మీరు జీవితంలో వేగంగా ముందుకు సాగుతారు. డబ్బు మరియు ప్రేమ విషయంలో అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. ఈ రోజు ప్రతి పని పూర్తి నిబద్ధతతో చేయండి మరియు చిన్న విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. ఆశ అత్యంత ఉత్తేజకరమైన విషయాలలో ఒకటి మరియు మీరు కోరుకున్నది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. గుర్తుంచుకోండి, మనం ఏమి నాటుతామో తరువాత అదే కోస్తాం, అనగా మన కర్మఫలం. మీ విజయాలను గుర్తింపు పెరగడం వల్ల మీ కెరియర్ మరియు చదువు ముందుకు సాగవచ్చు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు విజయం కోసం కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. మంచి ఆరోగ్యం మెరుగుపడడం ఆశించండి. ఇది మీరు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీ భావోద్వేగ తెలివితేటలను వెలుగులోకి తెస్తుంది. ఇది సహోద్యోగులను అర్థం చేసుకోవడానికి మీకు సహాయపడుతుంది. అయితే ఏకాంతంలో చేసే కార్యకలాపాలు కొన్ని అడ్డంకులను సృష్టించవచ్చు. కానీ మీరు పట్టుదలతో ఈ సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొంటారు. మరియు ఆరోగ్యం, మీరు శారీరకంగా మరియు మానసికంగా కేంద్రీకృతమై ఉన్నట్లు భావిస్తారు. ధ్యానం, యోగా మరియు మెడిటేషన్ నుండి మీకు లోతైన ప్రయోజనం లభించవచ్చు. మీ జీవితంలో సానుకూల మార్పులు వచ్చి అంతా మంచే జరుగుతుంది. ఈ రోజు శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మీరెప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై గణేష అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.